Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. ఈ రోజు మనం telugu prabha news పేపర్లోని ముఖ్యాంశాలు చూద్దాం. వందే మాతరం నేషనల్ సాంగ్ ఇది వచ్చి ఇప్పటికీ వన్ ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది. సో ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ స్మారక దినోత్సవంలో పాల్గొన్నారు. ఇందులో స్మారక స్టాంపు అండ్ నాణ్యం కూడా విడుదల చేశారు. చూద్దాం. వందే మాతరం ఒక మంత్రం అంటూ కూడా తను తెలిపారు. ఆ గేయం మనల్ని పురాణ ఇతిహాసాల్లోకి తీసుకెళ్తుంది, భవిష్యత్తుకు సరికొత్త భరోసా ఇస్తుంది. నూట యాభై ఏళ్ల స్మారకోత్సవాలలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. ఇందులో భాగంగా స్మారక స్టాంపు, నాణ్యం కూడా విడుదల చేశారు. వందే మాతరం అంటే ఓ పదం, ఓ మంత్రం, ఓ శక్తి, ఓ కళ, ఓ పట్టుదల అని ప్రధాని మోదీ అన్నారు. భారతమాతపై భక్తికి ఇది నిదర్శనం అని కూడా తను తెలిపారు. చరిత్రను చాటుతూ మనకు కొత్త ఉత్తేజాన్ని ఇస్తుందని తను పేర్కొన్నారు. ఈ గేయం మనందరినీ పురాణ ఇతిహాసాల్లోకి తీసుకెళ్తుందని తను చెప్పారు. వందే మాతరం శబ్దం ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది, భవిష్యత్తుకు సరికొత్త భరోసా ఇస్తుంది. ఈ సామూహిక గేయాలాపన అద్భుత అనుభవం అని కూడా తను పేర్కొన్నారు. శుక్రవారం ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో వందే మాతరం నూట యాభైవ స్మారక దినోత్సవంలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వందే మాతరం స్మారక స్టాంపు, నాణ్యం కూడా విడుదల చేశారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ ప్రతి గీతానికి ఓ మూలభావం, సందేశం ఉంటుందన్నారు. మన వందే మాతరం మూలభావం భారత్, మా భారతి అని పేర్కొన్నారు. స్వతంత్ర ఉద్యమంలో కోట్ల మంది భారతీయుల్లో స్ఫూర్తి నింపిన వందే మాతర గేయానికి శుక్రవారంతో నూట యాభై ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా ఏడాది పొడవునా కార్యక్రమాలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది అని కూడా తను తెలిపారు. కాగా ఈ గేయాన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఏడు నవంబర్ ఏడున బంకిం చంద్ర చటర్జీ రచించారు. ఈ గేయం తొలిసారి చటర్జీ రాసిన ఆనంద్ మఠ్ నవలలో ప్రచురితమైంది. శుక్రవారం రేవంత్ రెడ్డి నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కేటీఆర్, కిషన్ రెడ్డి బ్యాడ్ బ్రదర్స్ అంటూ తను వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ ఓటమి ఖాయం, బీజేపీకి డిపాజిట్ కూడా దక్కదు అంటూ తను వ్యాఖ్యానించారు. ఫోన్ ట్యాపింగ్ కోసం కమాండ్ కంట్రోల్ రూమ్ నిర్మించారు. ప్రగతి భవన్లో బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్లు ఎందుకు అంటూ కూడా తను ప్రశ్నించారు. పదేళ్లలో ఇరవై లక్షల కోట్ల బడ్జెట్ ఏం చేశారో చెప్పాలంటూ తను ప్రశ్నించారు. కేటీఆర్ ను సీఎం చేసేందుకే పాత సెక్రటేరియట్ కూల్చివేత అని కూడా తను పేర్కొన్నారు. మూసి ప్రక్షాళనకు ఎందుకు అడ్డుపడుతున్నావు కిషన్ రెడ్డి అంటూ కూడా ప్రశ్నించారు. సో ఇక్కడ తమాషాలు చేస్తే తాట తీస్తా అంటూ ప్రైవేట్ కాలేజీలకు సీఎం రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. విద్యను వ్యాపారం చేస్తామంటే అసలు కుదరదంటూ కూడా తను చెప్పారు.
ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల చెల్లింపు చెల్లింపులపై ఫాతీతో సీఎం, డిప్యూటీ సీఎం అండ్ మంత్రులు చర్చించారు. ఇందులో తక్షణమే ఆరు వందల కోట్లు విడుదల చేస్తాం అండ్ మరో మూడు వందల కోట్లు త్వరలోనే చెల్లిస్తామంటూ కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ప్రభుత్వంతో ప్రైవేట్ కాలేజీల చర్చలు సఫలమయ్యాయి. సో నేటి నుంచి కాలేజీలు రీఓపెన్. ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు బకాయిలకు సంబంధించి పదిహేను వందల కోట్లు అడిగారు. ఇప్పటికే ఆరు వందల కోట్లు విడుదల చేశాం, మరో ఆరు వందల కోట్లను తక్షణమే విడుదల చేస్తున్నామంటూ కూడా ఇక్కడ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. మిగిలిన మూడు వందల కోట్లు కూడా కొద్ది రోజుల్లోనే క్లియర్ చేస్తామని కూడా తను తెలిపారు. బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ డిమాండ్ చేస్తూ బంద్ కు పిలుపునిచ్చిన ప్రైవేట్ ఉన్నత సంస్థ ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య ఫాతీతో శుక్రవారం శుక్రవారం ప్రజాభవన్లో deputy C M Bhatti Vikramarka and Komatireddy మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చర్చలు జరిపారు. అవి సఫలమైనట్టు తెలుసు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ రీఎంబర్స్మెంట్ పై కమిటీ వేస్తామని, ఇందులో ప్రభుత్వాధికారుల ప్రభుత్వాధికారులతో పాటు కాలేజీ యాజమాన్య సభ్యులకు కూడా అవకాశం ఉంటుందని తను తెలిపారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా అక్కడ ప్రచారాలు చాలా జోరుగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆ కేటీఆర్ వెంగళరావు నగర్ లో రోడ్ షో నిర్వహించారు శుక్రవారం. అందులో భాగంగా మాట్లాడుతూ హైడ్రా మీ జోలికి రావద్దంటే కాంగ్రెస్ ను ఓడగొట్ట ఓడగొట్టండి అంటూ కారు గుర్తుకు ఓటేస్తే ఆరు గ్యారెంటీలు అవే వస్తాయంటూ అక్కడ తెలిపారు. సో రెండేళ్ల అరాచక పాలన, పదేళ్ల వికాసం చూసి ఓటేయండి అంటూ కూడా తను తెలిపారు. జూబ్లీ హిల్స్ లో రేవంత్ ఓటమి అంగీకరించాడు అంటూ కూడా తను పేర్కొన్నారు. దమ్ముంటే ఇరవై నాలుగు నెలల పాలన చూపించి ఓట్లు అడగాలి అంటూ కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. హైడ్రా పేరుతో హైడ్రా పేరుతో జరుగుతున్న విధ్వంసానికి ముగింపు పలకాలంటే హైడ్రా పేద ప్రజల జోలికి రావద్దంటే పదకొండున జరిగే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. కారు గుర్తుకు ఓటేస్తే ప్రజా వ్యతిరేకత అర్థమై ప్రభుత్వం ఆరు గ్యారెంటీలను అమలు చేస్తుందని ఆయన పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి దమ్ముంటే ఇరవై నాలుగు నెలల్లో ఇరవై నాలుగు నెలల పరిపాలన చూపించి ఓట్లు అడగాలని కూడా తను సవాల్ విసిరారు. తను చేసింది ఏమీ లేకపోవడంతోనే C M Revanth Reddy attention attention diversion ప్రయత్నాలకు పాల్పడుతున్నారని విమర్శించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా వెంగళరావు నగర్ లో రోడ్ షో నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. పోలింగ్ కంటే ముందే రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటమిని అంగీకరించారని కూడా, అందుకే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తన ప్రభుత్వానికి పరిపాలనకు తనకు రె రెఫరెండం కాదని తను చెప్పారు. ఎవరిపై ఎలాంటి విమర్శలు చేయలేదు అంటూ ఇక్కడ ఫాతీ సంఘం అధ్యక్షుడు నిమ్మటూరి రమేష్ తెలిపారు. మా మాటలు వక్రీకరించారు, పరీక్షలు నిలిచిపోయినందుకు చింతిస్తున్నామంటూ కూడా నేటి లెక్చరర్ల ప్రదర్శనను కూడా రద్దు చేసినట్టు తెలుస్తుంది. ఆ నలుగురు బ్రదర్సే హ్యాపీగా ఉన్నారంటూ ఇక్కడ మాజీ మంత్రి హరీష్ రావు తెలిపారు. రేవంత్ రెడ్డి ఓ బ్లాక్ మెయిలర్, జూబ్లీహిల్స్ బైపోల్ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల భవిష్యత్తు అంటూ కూడా తను తెలిపారు. కేసీఆర్ పాలనలో వికాసం, రేవంత్ పాలనలో విధ్వంసం అంటూ తను వ్యాఖ్యానించారు. సానుభూతి ఓట్ల కోసం కేటీఆర్ పాకులా పాకులాట అంటూ గోపీనాథ్ మృతిపై తల్లి ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అంటూ కూడా ఇక్కడ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ప్రశ్నించారు. ఉద్యమకారులను పాతాళానికి తొక్కిన కేసీఆర్ అంటూ కూడా వ్యాఖ్యానించారు. మాగంటి ఆస్తులపై రేవంత్ కేటీఆర్ కన్నుపడింది అంటూ కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ పేర్కొన్నారు. ఆస్తి పంపకాల్లో వారిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయన్నారు. సో కాంగ్రెస్ నేతలకు పంచాయతీ మొత్తం తెలుసు, కొడుకు మరణంపై ఆ తల్లికి సందేహాలున్నాయి అంటూ గోపీనాథ్ మరణం ఆస్తులపై విచారణ జరపాలి అంటూ కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ కు ఈసీ అధికారులు వత్తాసు పలుకుతున్నారని కూడా తను పేర్కొన్నారు. అమెరికా యూటా బృందంతో మంత్రి శ్రీధర్ బాబు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా is of doing business లో మనమే రోల్ మోడల్ అంటూ తను పేర్కొన్నారు. రాష్ట్రంలో అవకాశాలు పుష్కలం, పెట్టుబడులు పెట్టండి అంటూ కూడా తను తెలిపారు. Long term value creation, co creation కు ప్రాధాన్యం ఇస్తున్నట్టు కూడా ఇక్కడ తెలుస్తుంది. ఢిల్లీ ఏటీసీలో సాంకేతిక సమస్య, మూడు వందల విమానాలపై ప్రభావం, వేలాది మంది ప్రయాణికుల ఇక్కట్లు, సైబర్ దాడి అంటూ పుకార్లు కూడా అండ్ నిర్ధారించని సిబ్బంది ఇప్పటికీ నిర్ధా నిర్ధారించలేరు. ఢిల్లీ ఏటీసీలో సాంకేతిక సమస్య, మూడు వందల విమానాలపై ఈ ప్రభావం, వేలాది మంది ప్రయాణికుల ఇక్కట్లు, సైబర్ దాడి అంటూ పుకార్లు కూడా, నిర్ధారించని సిబ్బంది, ముంబై ఎయిర్పోర్ట్ పైన ఎఫెక్ట్, అడ్వైజరీ జారీ చేసిన అధికారులు, అంత్యక్రియలకు అవస్థే. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం వావిలాల గ్రామానికి చెందిన పూర్మా సంపత్ అనే వ్యక్తి గురువారం మృతి చెందాడు. శ్మశాన వాటిక పెద్ద చెరువు అవతలి వైపు ఉండడంతో నడుమ నడుములోతు నీటి ప్రవాహంలో శుక్రవారం కుటుంబీకులు, గ్రామస్తులు ప్రమాదకరంగా దాటారు. అధికారులు స్పందించి కల్వర్టును నిర్మించాలని కోరుతున్నారు. అమెరికా వీసాకు కొత్త చిక్కులు, డయాబెటీస్, ఒబేసిటీ ఉంటే తిరస్కరణ. మరో కొత్త రూల్ విధించిన అధ్యక్షుడు ట్రంప్, మరిన్ని వ్యాధులపై కొత్తగా మార్గదర్శకాలు, అమెరికా విదేశాంగ శాఖ నుంచి స్పష్టత కరువు.
వ్యర్థాల నుంచి విద్యుత్ విషపూరితం. ఇన్సినరేటర్లపై నిషేధం కొనసాగాల్సిందే. బ్లూ కేటగిరీ కాదు, రెడ్లోనే ఉంచాలి. వీటికి ఈసీ మినహాయింపులు అవసరం. ఈ విద్యుత్కు యూనిట్ ఖర్చు ఏడు రూపాయలు, సౌర పవన విద్యుత్ అయితే మూడు పాయింట్ మూడు రూపాయలు మాత్రమే. ఈ ప్లాంట్ల వల్ల ప్రమాదకరమైన వ్యాధులు, కాలుష్యం. కేంద్ర ప్రభుత్వానికి పర్యావేత్తల సూచన. వైద్య సేవలను బలోపేతం చేస్తున్న టీవీవీపీ అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో. ఉన్న ఊళ్ళోనే అత్యాధునిక వైద్యం ఉపయోగించుకునే వారిలో ఎనభై ఐదు శాతం బిలో పావర్టీ లైన్లో ఉన్న కుటుంబాలే ఉన్నట్టు తెలుస్తుంది. ఆసుపత్రులలోనే అవగాహన కార్యక్రమాలు. టీవీవీపీ పరిధిలో కొత్తగా రెండు వేల మూడు వందల డెబ్బై మంది సిబ్బంది నియామకం. ప్రజలందరికీ, ముఖ్యంగా పేద వర్గాల వారికి అత్యంత నాణ్యమైన అత్యాధునిక వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా తెలంగాణ వైద్య విధాన పరిషత్ టీవీవీపీ వైద్య సేవలను మరింత విస్తరిస్తుంది. ముఖ్యంగా మరింత ఎక్కువ మంది ప్రజలకు సేవలు అందేలా చూడడం, నాణ్యతను మెరుగుపరచడం, వైద్య విద్యను బలోపేతం చేయడం, ఇంకా సమర్థమైన అత్యవసర సేవలను అందించడం ద్వారా తెలంగాణ ఆరోగ్య వ్యవస్థలో కీలక మార్పును టీవీవీపీ నడిపిస్తోంది. ప్రజలకు తక్కువ ఖర్చుతో అందుబాటులో నమ్మకమైన వైద్య సేవలను అందిస్తుంది. బనకచర్లపై వెనక్కి తగ్గిన ఏపీ ప్రాజెక్టు డిపిఆర్ టెండర్లు రద్దు. సిడబ్ల్యూసి చైర్మన్ సమక్షంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఫలించిన రేవంత్ సర్కార్ పోరాటం. ఏపీ ప్రతిపాదిత బనకచర్ల ప్రాజెక్టు వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. Polavaram Banakacherla link project D P R టెండర్లను చంద్రబాబు ప్రభుత్వం రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. రేవంత్ సర్కార్ పోరాటంతో ఏపీ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. పోలవరం ప్రాజెక్ట్ పురోగతిపై శుక్రవారం హైదరాబాద్లోని సెంట్రల్ వాటర్ కమిషన్ కాన్ఫరెన్స్ హాల్లో సిడబ్ల్యూసి చైర్మన్ అతుల్ జైన్ అధ్యక్షతన సమావేశం జరిగింది. భేటీలో పోలవరం ప్రాజెక్ట్ ప్రతినిధులు, తెలంగాణ తరపున irrigation principal secretary Rahul Rahul Bojja, E N C general Azad Hussain, inter state E C Prasad, inter state అధికారులు విజయ్ తదితరులు పాల్గొన్నట్టు తెలుస్తుంది. చైనా భారీ యుద్ధ నౌక అమెరికాకు పోటీగా ఫుజియాన్ రెడీ అయింది. సో స్వదేశీ పరిజ్ఞానంతో విమాన వాహక నౌక సిద్ధం. సో దీన్ని చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ప్రారంభించినట్టు తెలుస్తుంది. సో ఇవండి ఈరోజు telugu prabha news పేపర్లోని ముఖ్యాంశాలు. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telugu Prabha.